భారత్లో Apple company నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు. వచ్చే మూడేళ్లలో ఉద్యోగాల సంఖ్యను పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్న టెక్ దిగ్గజం ప్రముఖ మొబైల్ దిగ్గజం యాపిల్ తమ చైనా ఆధారిత సప్లై చైన్లో సగభాగాన్ని భారత్కు తరలించి వచ్చే మూడు సంవత్సరాల్లో తమ భారతీయ ఉద్యోగుల సంఖ్యను ఐదు లక్షలకు పెంచాలని యోచిస్తుందని ఎకనామిక్ టైమ్స్ నివేదించింది. అంతర్జాతీయ మార్కెట్గా are and D హబ్గా ఎదుగుతున్న భారత్ ప్రాముఖ్యతకు అనుగుణంగా యాపిల్ ఈ చర్య తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం దేశంలో స్థానిక విలువ జోడింపు పద్నాలుగు శాతంగా ఉంది. ఇది చైనాకు చెందిన నలభై ఒక్క శాతం కంటే చాలా తక్కువ. దేశంలో యాపిల్ మొదట్లో పాత ఐఫోన్ మోడళ్లు అసెంబుల్ చేయగా ఇప్పుడు ఐఫోన్ పదహైదు మోడళ్లను కూడా తయారు చేస్తుంది. ఇరవై ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యాపిల్ భారతదేశంలో పద్నాలుగు బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను అసెంబుల్ను చేసిందని నివేదికలు సూచిస్తున్నాయి. Apple company Foxconn, Pegatron అనే రెండు ప్రధాన తయారీ భాగస్వాములను కలిగి ఉంది. వీటి ద్వారా వరుసగా అరవై ఏడు శాతం నుండి పదిహేడు శాతం అవుతుంది ఐఫోన్లు అసెంబుల్ అవుతున్నాయి. అదనంగా కర్ణాటకలోని విస్ట్రాన్ ప్లాంట్ను నిర్వహిస్తున్న టాటా గ్రూప్ ఆరు శాతం ఐఫోన్లను అసెంబుల్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అసెంబుల్ చేస్తున్న ఏడు ఐఫోన్లలో ఒకటి ఇప్పుడు భారతదేశంలోనే అసెంబుల్ అవుతున్నట్టు తెలుస్తుంది.